ఈ మూట మామూలు మూట కాదండి. కోటి రూపాయల అప్పు ఉన్న చిటికలో తీర్చేసే కుబేరుల్ని చేసే మూట అనే చెప్పవచ్చు. ఈ మూట ఏమిటంటే బిచ్చగాడిని కూడా కుబేరుడిగా చేసే శక్తి ఉన్న ఒక అద్భుతమైన మూట అనే చెప్పాలి. ఒక్కసారి చేతిలో పట్టుకుంటే చాలు, మన జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ గాల్లో కలిసిపోతాయి. అప్పులు, తినటానికి లేకపోయిన దుస్థితి, ఎంత తంటాలు పడినా చేతికి పట్టని అంటే చేతికి రాని డబ్బు సమస్య, ఇవన్నీ కేవలం ఒక్కసారి ఈ మూటని వేసుకున్న తర్వాత మారిపోతాయనే చెప్పాలి. ఇది కేవలం మూట కాదు, ఇది ఒక శక్తి, ఇది ఒక రహస్యం, ఇది ఓ సంపద అనే చెప్పాలి. దీన్ని సరిగ్గా చేసుకున్న వాళ్ళ జీవితాల్లో ఏదో మాయాజాలం జరిగినట్టు డబ్బు ప్రవాహం అనేది మొదలవుతుందనే చెప్పవచ్చు. ఎందరో ఏళ్ల తరబడి పూజలు చేసి ప్రణాళికలు చేసుకొని అయినా కూడా ఒక్క రూపాయి కూడా వెనకేసుకొని వాళ్ళు ఈ మూటతో ఒక్క రోజులో లక్ష రూపాయలు సంపాదించారు అంటే ఎవ్వరూ నమ్మరు, కానీ ఇది నిజం. ఈ మూట ముందు పెట్టి ప్రార్థన చేసిన వాళ్ళ జీవితంలో దశ తిరిగింది, వ్యాపారాలు వృద్ధి చెందాయి. ఇంటి తలుపులు మూతపడిన వాళ్ళ జీవితంలో తిరిగి వెలుగు, ఒక వెలుతురు వెలుగుతూనే ఉందనే చెప్పాలి. ఇది ఒక అద్భుతమైన సాధన అనే చెప్పాలి. కానీ ఏమిటంటే ఇది ధనవంతుణ్ణి చేసే అతి శక్తివంతమైన మూట అనే చెప్పాలి. ఒక్కసారి ఈ మూటను చూస్తే మీకే అర్థమవుతుంది మనం ఇప్పటి వరకు ఎన్ని రకాల అద్భుత జీవితాన్ని మిస్ చేసుకున్నామో అని. ఇది పాతకాలం రహస్యం కాదు, ఇది మన ఇంట్లో చేయగలిగిన సులభమైన పరిహారం అనే చెప్పాలి. దాని ఫలితం మాత్రం కోట్లకి సమానమనే చెప్పాలి. ఈ మూట గురించి చెప్పటమే కాదు, ఏంటంటే ఈ మూట గురించి ఒక అద్భుతమే జరగబోతుంది మీరు కనుక రేపు చేశారా అంటే అని చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ మూట గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వకండి. ఇది చూసిన తర్వాత మీ జీవితానికి ఓ మలుపు వస్తుంది. ఎప్పుడు వెనుకబడిపోయిన ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా ఈ మూటతో ముందుకెళ్లే బలాన్ని పొందుతుందనే చెప్పవచ్చు. ఈ video లో చెప్పబోయే ప్రతి ఒక్క మాట అనేది మీ జీవితాన్ని మార్చేయగల శక్తిని కలిగి ఉందనే చెప్పాలి. ఇది చుట్టూ వినిపించే మాటలు కావు, ఇది నిజ జీవితంలో వందల మంది అనుభవించిన ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. ఏమిటంటే మీ జీవితం కూడా ఒక ధనమయంగా మారిపోవాలంటే ఈ మూట గురించి పూర్తిగా చూసి ఫాలో అయిపోతే చాలనే చెప్పవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, ఎవరితోనూ చెప్పకుండా రహస్యంగా ఈ మూటతో ఇలా చేస్తే చాలు, నాలుగు కోట్ల అప్పున్న నాలుగు రోజుల్లో తీరిపోతుంది అనే చెప్పవచ్చు. ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు.
మీరండి ఎవరికైతే అప్పులు తీర్చాలో అంటే చాలామంది సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదన అనేది ఒక్కొక్కసారి అని వాళ్ళకి సరిపోదు. సరిపోక బయట అప్పులు చేస్తూ ఉంటారు. ఇక అప్పులు చేసిన తర్వాత వారి పరిస్థితి ఏమిటి అన్నది మనందరికీ తెలిసిందే. నానా అగచాట్లు పడుతూ ఉంటారు. అప్పు ఎలా తీర్చుకోవాలో తెలియక. అలాంటి వారు ఏం చేస్తారు అంటే మీరు ఎవరి దగ్గరైతే అప్పు తీసుకున్నారో వారి పేర్లని ఈ మూట మీద రాస్తే చాలు. ఇలా చేశారే అనుకోండి, మీ అప్పు అనేది అసలు ఆనవాలు లేకుండానే పోతుందని చెప్పవచ్చు. మరి అది ఎలా చేయాలి? మరి ఆ మూటలో ఏం పెట్టాలి? అలా కట్టిన తర్వాత మూటని ఏం చేయాలి? ఎప్పుడు చేయాలి? ఎన్ని రోజులు చేయాలి? ఈ విధంగా అనేది క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలామంది ఏమిటంటేనండి బిజినెస్ చేస్తారు, అలాగే జాబ్ కూడా చేసేవారు ఉంటారు కదా. అయితే వీరందరూ కూడా అండి ఒక రకంగా చెప్పాలంటే ఎంత పెద్ద బిజినెస్ చేసేవారైనా, ఎంత పెద్ద జాబ్స్ చేసేవారైనా, మామూలు బిజినెస్ చేసేవారైనా, మామూలు జాబ్ చేసేవారైనానండి ఒక్కొక్కసారి ఏమిటంటే వచ్చే సంపాదన అనేది సరిపోకుండా ఏదో ఒక ఖర్చు వచ్చి ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూ అప్పులు అనేవి చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కసారి అవసరాలు అనేవి చెప్పి రావు కదండి, సడన్గా వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఈ అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఏమిటంటే అవసరం కోసం మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని ఉంటే అంటే ఎమ్మటే తీర్చేస్తామని అనుకుంటాము ఒక్కొక్కసారి. కానీ అది ఒక్కొక్కసారి ఎమ్మటే తీరనే తీరదనే చెప్పాలి. ఆ టైంలో ఇంకా చూడండి, వాళ్ళ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ అనేది వీళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుందనే చెప్పాలి. ప్రతిరోజు కూడా తెల్లారుతుందన్న భయపడుతూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు వచ్చి ఏం అడుగుతారో, ఎట్లా చెప్పాలి జవాబు అన్నది అని కూడా చెప్పవచ్చు. ఏంటి ఈ అప్పు తీసుకోవటం మూలాన. ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనండి మామూలుగా ఇంట్రెస్ట్ తీసుకొని వస్తామన్నమాట అవసరమైనప్పుడు డబ్బులు. అవనేది రోజు రోజుకి ఇంట్రెస్ట్ అనేది కూడా కట్టుడికే సరిపోద్ది. అసలు అనేది కట్టలేని స్థితికి కూడా వచ్చేస్తూ ఉంటారు చాలామంది. ఎంత ప్రయత్నం చేసినా అండి ఇంట్రెస్టులకే డబ్బు సరిపోతుంది. అప్పు తీరుస్తాము అనుకుంటే ఆ అప్పు అనేది అసలు తీరనే తీరదనే చెప్పవచ్చు. కొంతమంది ఏం చేస్తుంటారంటేనండి ఇంట్రెస్ట్ అనేది కట్టడానికి వేరే దగ్గర అప్పు చేసి మరి కడుతూ ఉంటారు, వీళ్ళ ఫోర్స్ని తట్టుకోలేక. ఆ విధంగా ఉంటుందనే చెప్పాలి. ఇలా అప్పుల్ని తీర్చడానికి ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా అప్పులు అనేవి తీరవు. అంటే ఒక్కొక్కసారండి ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేది కనపడదన్నమాట. అప్పు అనేది తీరదు. రాత్రి పగళ్ళు కష్టపడి సంపాదించినా సరే అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, ఎలాగైనా సరే ఉన్న అప్పులన్నీ తీర్చేసుకొని హాయిగా చక్కగా ప్రశాంతంగా మనశ్శాంతిగా జీవితం గడపాలని. అలా తీర్చేసుకున్న తర్వాత ఇక హాయిగా ఏ అప్పుల జోలికి వెళ్లకుండా అన్నీ తీర్చేసుకొని ప్రశాంతంగా జీవించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు.
అప్పు అనేది ఏంటంటేనండి, ఎంత ఉంటే అంత దరిద్రం అండి. దానంత పెద్ద దరిద్రం అనేది ఎవ్వరికీ ఉండొద్దనే చెప్పాలి ఈ రోజులలో అని చెప్పవచ్చు. ఎందుకంటే అంత మనశ్శాంతి లేకుండా పీడించుకు తింటుందనే చెప్పాలి అప్పు అనేది. చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏంటండి ఇది, ఇంట్లో ఎంతమందిని సంపాదిస్తున్నా వచ్చిన సంపాదన అంతా కూడా మేము చుట్టూ ఉన్న అప్పులకి వడ్డీలు కట్టడానికి సరిపోతుంది, ఇంకా అసలు ఎప్పుడు కడతాము, ఎప్పుడు ఈ అప్పుల్లోంచి బయటపడతాము అని బాగా బాధపడుతూ ఉంటారు. కొందరైతే ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళటం కూడా మనం గమనిస్తూనే ఉన్నామండి. కొంతమందికి ఏమిటంటేనండి, వడ్డీలు కట్టాలంటేనే డబ్బు అనేది అసలు అడ్జస్ట్ అవ్వదనే చెప్పాలి. అయితే బాధపడుతూ ఉంటారు వాళ్ళు. అసలు ఎప్పుడు తీర్చాలి, అసలు ఈ జన్మకైనా తీరుస్తారా లేదా అన్న బాధతో ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనండి, ఈ సమస్యలు బాగా తీవ్రంగా ఇలా ఇందాక చెప్పుకున్నట్టు డిప్రెషన్లోకి వెళ్ళటమే కాదండి, ఆత్మహత్యలు చేసుకునే వరకు కూడా వెళ్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటేనండి, అప్పు ఇచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా అనేది ప్రవర్తిస్తూ ఉంటారనే చెప్పవచ్చు. వీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినా, వీళ్ళు ఏ సమయంలో ఉన్నా సమయం సందర్భం లేకుండా అందరి ముందు పెట్టి చాలా అవమానంగా కూడా మాట్లాడుతూ ఉంటారనే చెప్పాలి. ఆ విధంగా జరిగింది అనుకోండి, ఇంకా ఎదుటివారి తీసుకున్న వారు చాలా సెన్సిటివ్ అనుకోండి, ఇంకా ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం ఏదో ఒకటి ఘోరం అనేది జరుగుతుందనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, వీళ్ళు ఇలా వచ్చి అందరిలో అంటే ఒక పది మందిలో ఉన్నప్పుడు ఇలా అడిగారే అనుకోండి, వీరు చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు తీసుకున్న వారనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, పది మందిలో అలా అడిగేసరికి వీరికి తల తీసేసినట్టుగా ఉంటుందనే చెప్పాలి. అక్కడ అలా ఆ అవమానాన్ని భరించలేక వాళ్ళ ముందు తలెత్తుకొని నిల్చోలేక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా యువతలకి వచ్చేస్తూ ఉంటారు చాలామంది బాధపడుతూ. ఆ విధంగా అక్కడ ఉన్న పరువు కాస్త కూడా పోతుంది అనే చెప్పవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందండి, కొంచెం గుండె ధైర్యం తక్కువగా ఉన్న వాళ్ళైతే కనుక ఇక వారి సంగతి అయితే చెప్పే పని లేదు. ఎందుకంటే పది మందిలో పరువు పోయింది కదా అని. అలా అప్పులతో ఎవరైతే ఇబ్బంది పడుతూ బాగా సఫర్ అయిపోతూ ఉన్నారో, సంపాదించింది మొత్తం అప్పులకే పెట్టేస్తూ ఉన్నారో, ఇక జీవితం ఎలా గడపాలి అనుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఒక్క రూపాయి కూడా అప్పు అన్నదే లేకుండా చేసుకోవాలి. అలా లైఫ్ అంతా కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించటానికి ఈ ఒక్క మూట అనేది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఏమిటంటేనండి, వచ్చిన దాంట్లో చాలా సంతోషంగా గడపాలనే చెప్పాలి. ఎందుకంటే ఏదో ఒక సమస్య లేకుండా ఎంత వస్తే అంత, అందులో హాయిగా ఆనందంగా ఏ అప్పులు లేకుండా గడిపితే చాలు అనుకొని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ video ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే మీరు కోరుకున్న మీ ప్రశాంతమైన జీవితాన్ని మీరు పొందవచ్చు ఈ విధంగా చేశారంటే అనే చెప్పవచ్చు. పరిహారాన్నండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్దగా ఖర్చుతో కూడుకుంది కూడా కాదని చెప్పవచ్చు. మంత్రాలు లేవు, పూజలు లేవు, యజ్ఞాలు లేవు, యంత్రాలు కట్టుకోవటం లేదు, ఏమీ లేదండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అని చెప్పవచ్చు.
ఏమీ లేదండి, అందరూ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం ఇది అని చెప్పవచ్చు. వింటే ఇంతేనా ఈ పరిహారం అనుకుంటారు, కానీ రిజల్ట్ మటుకండి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. మీరు రిజల్ట్లో ఎలా వస్తుందంటే దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందనే చెప్పాలి. అంతేకాదండి, దీనికోసం చాలా ఎక్కువ వస్తువులు మనం ఓ బజార్కి వెళ్ళిపోయి ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. కేవలం అండి ఎన్ని వస్తువులు అవసరం లేదు, రెండే రెండు వస్తువులు ఉంటే సరిపోతుందనే చెప్పవచ్చు. అది కూడా వచ్చేసి ఏమిటంటేనండి, ఒక ఎర్రటి వస్త్రం, ఇంకొకటి bellam. ఈ రెండు ఉంటే చాలండి మీకు. అంతకంటే పెద్దగా ఏమీ అక్కడ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎలాంటిదంటేనండి, రెండు కోట్ల అప్పున్నా కూడా చిటికెలో కరిగిపోయేటట్టు చేసే అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు. ఇది చేశాక దీనికి వచ్చే అత్యంత శక్తివంతమైన రిజల్ట్ అనే చెప్పాలన్నమాట. ఇది చూసి మీరే చాలా ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు. అంత అద్భుతంగా అయితే పనిచేస్తుంది పరిహారం అనేది అప్పులకి అనే చెప్పవచ్చు. అంటేనండి, ఈ పరిహారం చేశాక ఏమిటి ఇన్ని రోజులుగా ఇంత కష్టపడుతున్న తీరని అప్పు ఇంత తొందరగా తీరిపోయిందా అని మీరే నమ్మలేరు అని కూడా చెప్పవచ్చు. అంత ఆశ్చర్యానికి లోన్ చేసే అత్యంత అద్భుతమైన పరిహారం ఇది అనే చెప్పాలి. అంతటి శక్తివంతమైన పరిహారం ఇది అనే చెప్పాలి. ఈ పరిహారం ఏమిటంటేనండి, మనం బెల్లాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసామే అనుకోండి, అది ఎంత త్వరగా కరిగిపోతుందండి. అలాగే మీ యొక్క అప్పులన్నీ కూడండి అలాగే త్వరగా అంటే త్వరగా కరిగిపోతాయనే చెప్పాలి. అంటే అంత తొందరగా మీ అప్పులన్నీ తీరిపోయేటట్టు చేసేటటువంటి పరిహారం ఇదనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ పరిహారానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అది ఏమిటంటేనండి, మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలి. అలా చేస్తే మీకు ఫలితం అనేది చక్కగా వస్తుందనే చెప్పాలి. ముందే ఎవరికన్నా చెప్పి చేశారే అనుకోండి, ఫలితం అనేది సరిగ్గా రాదనే చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే చెప్పేది మంచిగా అర్థమవుతుంది మీకు. అంటేనండి, ఈ పరిహారాన్ని మీరు చేసినప్పుడు కానీ చేసిన తర్వాత కానీ, ఇందాక మళ్ళీ చెప్పాం కానీ మళ్ళీ చెప్తున్నామండి, చెప్పకండి ఎవ్వరికి ఈ పరిహారం చేసినట్టు. ఎందుకంటే మీరు మీ అప్పులన్నీ తీరిపోయాక ఇక మాకు ఒక్క రూపాయి అప్పు కూడా లేదు అనుకున్నప్పుడు ఎవరన్నా వేరే వాళ్ళు అప్పులతో బాధపడుతూ ఉంటే వారికి మాత్రమే చెప్పండి ఈ పరిహారం గురించి. ఏమిటంటేనండి, వారు అప్పులతో సతమతమవుతున్నప్పుడు మీరు చేసిన ఈ పరిహారం గురించి చెప్పండి. మీరు ఈ పరిహారం చేశాక ఈ అప్పుల్లోంచి ఎలా బయటపడ్డారు, మీకు ఎంత బాగా ఉంటుంది జీవితం అన్నది చెప్పి అప్పుడు ఈ పరిహారం గురించి చెప్పండి. అంతేగాని చేసిన వెంటనే మీ అప్పులు తీరకముందే ఇది ఎవ్వరికి కూడా చెప్పకూడదు అని ఎందుకంటేనండి చేసే ముందు కానీ చేసిన తర్వాత కానీ ఎవరికి చెప్పకండి. ఒక రూపాయి అప్పు కూడా లేదు, మొత్తం తీరిపోయింది అనుకున్నాకే వేరే వాళ్ళకి చెప్పండి, అప్పుల్లో ఉన్న వాళ్ళకి. ఏమిటంటేనండి ఈ పరిహారం అనేది చాలా రహస్యంగా అంటే రహస్యంగా చేయాలనే చెప్పాలి. ఈ పరిహారం ఉంది కదండి, ఈ రహస్య పరిహారాన్ని మీరు మంగళవారం రోజు చేయాల్సి ఉంటుంది. ఏమిటంటేనండి ఈ పరిహారాన్ని మూడు మంగళవారాలు చేయాలి మీరు కంపల్సరిగా అనే చెప్పవచ్చు. ఆడవారైనా చేయొచ్చండి, మగవారైనా చేయొచ్చు. వారు చేయాలా వీరు చేయాలా అన్న నియమాలేమీ లేవు. ఏమిటంటేనండి ఆడవారు కనుక మంగళవారాలు ఈ పరిహారం అనేది చేస్తున్నప్పుడు ఈ మూడు మంగళవారాల మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, మానేసేయండి, తర్వాత మళ్ళీ చేయొద్దురు. ఏమిటంటేనండి ఏమన్నా ఆటంకాలు అనేవి మధ్యలో వస్తే ఈ మూడు మంగళవారాల మధ్యలో ఆపేసి మళ్ళీ తర్వాత మంగళవారం చేసుకోవచ్చు. కాకపోతే మూడు మంగళవారాలు కంప్లీట్ చేయాలి అంతే. దీనికి లైన్ పెట్టి మూడు మంగళవారాలు చేయాలి అన్న నియమం మటుకు ఏమీ లేదనే చెప్పవచ్చు. అంతేకాదండి ఇంకొకటి, ఈ పరిహారం చేసే రోజు మీరు నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. అంతేకాకుండా చక్కగా తలస్నానం అనేది చేసేయాలి. అలాగేనండి గుర్తుపెట్టుకోండి, నల్ల బట్టలు అనేవి కూడా అస్సలు ధరించవద్దు. ఇంట్లో చాలా పవిత్రంగా ఉండాలి, చాలా శుభ్రంగా ఉండాలని గుర్తుంచుకోండి ఈ పరిహారం చేసేటప్పుడు. అప్పుడే ఈ పరిహారం అనేది మీకు చక్కగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. ఇక ఈ పరిహారాన్ని మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అన్నది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇది ఆడవారైనా చేయొచ్చండి ఈ పరిహారాన్ని. కాకపోతే ఏమిటంటే ఇంట్లో మగవారు అంటే యజమాని పూజ చేస్తే ఎక్కువ శాతం రిజల్ట్ అనేది చాలా చక్కగా తొందరగా వస్తాయనే చెప్పవచ్చు. అంటే మగవారు చేశారనుకోండి, ఇంటి యజమాని ఇంటిల్లిపాది కూడా ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. స్త్రీలు కనుక పూజ చేశారనుకోండి, ఆ ఫలితం మటుకు భర్తకే ఉంటుంది. అదే భర్త చేశాడనుకోండి, మొత్తం ఇంటికి కూడా వర్తిస్తుందనే చెప్పవచ్చు. ఇక్కడ ఇంకొకటండి, ఈ పరిహారం ఎందుకు చేస్తున్నారు అంటే అప్పులు తెచ్చడానికి. అప్పులు అనేవి సహజంగా మగవారే తెస్తూ ఉంటారు, బయట నుంచి వారే తీరుస్తూ ఉంటారు. కాబట్టి అలా వారి చేతితో తెచ్చి వారు తీరుస్తున్నారు కాబట్టి వారు చేశారే అనుకోండి, చాలా తొందరగా తొందరగా అంటే తొందరగా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందనే చెప్పాలి. ఇక్కడ కొంతమంది మగవారికి పూజలు చేసే అలవాటు ఉండనే ఉండదు. అంటే కొంతమందికి ఈ పూజలు చేసే సమయం అనేది కూడా ఉండకపోవచ్చనే చెప్పవచ్చు. అలాంటప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఏం చేస్తారంటే ఆడవారే ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుందని చెప్పవచ్చు. ఈ పూజనండి మీరు చేయాల్సింది ఎప్పుడు అంటే మంగళవారం రోజు అండి. మంగళవారం రోజు పొద్దున్నే చక్కగా లేచి తలస్నానం అనేది చేయాలి. శుభ్రమైన ఉతికిన బట్టల్ని మాత్రమే ధరించాలి. నల్ల బట్టలు అస్సలు వేసుకోకండి. ఉదయం అండి ఈ పూజని ఐదు ఆరు గంటలప్పుడు చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. అంటే మీరు అనుకున్న ఫలితాలు చాలా తొందరగా వస్తాయనే చెప్పవచ్చు. అంత తొందరగా మాకు కుదరదండి లేసి చేసుడు అనుకున్న వారు ఏం చేస్తారంటే, చాలామంది ఆఫీసులకని అలా అని మందులు వేసుకొని పడుకొని అలసిపోయి ఉంటారు కదండి. లెగలేము అనుకున్న వారు పొద్దున్న ఏడు నుంచి తొమ్మిది లోపు చేసుకున్నా సరిపోతుంది. ఆ లోపు మీరు చక్కగా చేసేసుకున్న మంచి ఫలితం అయితే వచ్చి తీరుతుందనే చెప్పవచ్చు. మీరు తలస్నానం అది చేశాక ఏం చేస్తారంటే ఎప్పట్లాగే రోజుట్లాగే మీరు మంచిగా చక్కగా పూజ అనేది చేసేసుకోండి మొదట. తర్వాత ఏం చేస్తారంటేనండి, ఒక రెడ్ వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎర్రటి క్లాత్ని తీసేసుకోండి. రెడ్ క్లాత్ని, ఆ ఎర్రటి వస్త్రము లైనింగ్ క్లాత్ అయినా పర్వాలేదు. ఆ రెడ్ క్లాత్ని ఏం చేస్తారంటే తీసుకున్న తర్వాత దేవుడి ముందు పరవండి మీ పూజా మందిరంలో. ఏమిటంటేనండి, మీరు ఎక్కడ పూజ చేసుకుంటే అక్కడండి ఆ పూజ చేసే ముందు అనమాట అమ్మవారి ముందు ఈ ఎర్రటి వస్త్రాన్ని పరిచి దాని మీద చక్కగా బెల్లాన్ని పెట్టేసేయండి. ఆ bellam కూడా అండి ఎలా అంటే ముక్కలు ముక్కలు ఇరిగిపోయి ఉన్నది, చిన్న చిన్న ముక్కలు అట్లా అన్నీ కలిపినట్టున్నది అట్లా వేసి వాడద్దండి. అంటే మీరు ఇంట్లో వాడేది వాడద్దండి. దీనికోసం కొంచెం కొత్త bellam తెచ్చుకుంటే బాగుంటుందనే చెప్పాలి. కొత్త bellam అంటేనండి కొత్తగా తయారు చేసింది కాదండి, మార్కెట్ నుంచి ఫ్రెష్గా కొని తెచ్చుకోండి. అది కూడా లింగాలను దొరుకుతాయి చూడండి అచ్చులు, ఆ అచ్చులు తెచ్చేసుకోండి. ఒక చిన్న అచ్చైనా సరిపోతుందనే చెప్పాలి, గుండ్రంగా ఉన్నది అంటేనండి. ఈ bellam కూడా మీరు పావు కేజీ నుంచి కేజీ లోపు ఉండేటట్టు చూసుకోండి. ఏదైనా పర్లేదండి, పావు కేజీ అయినా పర్లేదు, కేజీ అయినా పర్వాలేదు. తర్వాత ఏం చేస్తారంటేనండి, ఈ బెల్లాన్ని ఆ ఎర్రటి వస్త్రం మీద పెట్టి పసుపు, కుంకుమ, గంధము ఇలా పెట్టాక ఏం చేస్తారంటేనండి, ఆ బెల్లానికి ఆ ఎర్రటి వస్త్రంలో పెట్టి ఇవన్నీ పెట్టాక పువ్వులు అక్షింతలు వేసుకుంటా పూజ చేయాలండి. మీ కోరిక ఏదైతే ఉందోనండి అది మనసులో స్పష్టంగా చెప్పుకోండి. అంటే మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. మీరు ఎవరికైతే అప్పులు తీర్చాలోనండి వారి పేర్లన్నీ కూడా మీరు మనసులో చెప్పేసుకోండి. ఏమిటంటేనండి, పలానా వారికి ఇంత ఇవ్వాలి, పలానా వారికి ఇంత ఇవ్వాలి అని ఆ అప్పుల్ని తీర్చేయాలి. ఆ అప్పు అన్నది త్వరగా అంటే త్వరగా తీరిపోవాలి, ఆ అప్పుల ఊబిలో నుంచి మేము బయటపడాలి తొందరగా అని చెప్పేసుకోండి. అప్పులన్నీ కూడా తీరిపోయే మార్గం అనేది మాకు తొందరగా అంటే తొందరగా తీరేటట్టు ఆ మార్గాన్ని మాకు చూపించాలి, అందులోంచి మేము సులువుగా బయటపడాలి అని చెప్పేసుకోండి. ఒక్క అప్ అంటే ఒక్క రూపాయి కూడా అండి అప్పు అనేది లేకుండా తీరిపోవాలి అని మీ సంకల్పాన్ని చక్కగా చెప్పేసుకోండి ప్రశాంతంగా. ఇలా మీ మనసులో ఉన్న సంకల్పాన్ని మొత్తం అమ్మవారికి చక్కగా ప్రశాంతంగా చెప్పుకొని, మేము ఈ పరిహారం చేశాక హాయిగా మా అప్పులన్నీ తీరిపోయి ప్రశాంతంగా ఉండాలి తల్లి, రూపాయి అప్పు లేకుండా అని చెప్పుకొని తర్వాత ఏం చేస్తారు అంటే ఈ బెల్లాన్ని ఎర్రటి వస్త్రంలో పెట్టారు కదండి, ఆ వస్త్రంతో ఈ బెల్లాన్ని మూట కట్టేసేయాలి. ఏమిటంటేనండి దానికి ఖచ్చితంగా మూడు ముళ్ళే వేయాలి, తక్కువ వేయద్దు, ఎక్కువ వేయద్దు. ఆ మూటను తీసుకొని తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీకు దగ్గరలో చెరువు కానీ పారే నీళ్లు కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ మూటను తీసుకువెళ్ళి అందులో వేసేయండి. ఏమిటంటేనండి ఇవి నిల్వ ఉండకూడదన్నమాట. ఇలా దూరంగా వేస్తే ఇవి పారుకుంటూ వెళ్ళిపోతాయి కదండి దూరంగా. ఆ విధంగా మన అప్పులనేవి కూడా మన నుంచి దూరంగా వెళ్ళిపోయి తీరిపోతాయి ఈ విధంగా చేయటం వల్ల అనే చెప్పవచ్చు. కాబట్టి నిల్వ ఉండే నీళ్ళల్లో అస్సలు వేయకండి, ఎందుకంటే మీ అప్పులనేవి మీ దగ్గరే ఉంటాయి పోకుండా అని చెప్పవచ్చు. ఈ మూటను వేసేటప్పుడు అండి మీరు తూర్పు ముఖంగా నిలబడాలి. అప్పుడు ఆ నీళ్ళల్లో మూటను వదిలేటప్పుడు అండి మళ్ళీ మీరు మనసులో కోరుకోండి, మీరు ఎవరెవరికి ఎంతెంత అప్పులు తీర్చాలి అన్నది. ఏమిటంటే మీరు అప్పు తీర్చాల్సిన వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎంత అప్పు ఇచ్చారు, మీరు మళ్ళీ ఎంత రిటర్న్ చేయాలి వాళ్ళకి అన్నది కూడా చక్కగా మీ మనసులో సంకల్పంలాగా చెప్పేసుకోండి. అంతేకాదండి మీరు ఇంకొక పని కూడా చేయాలి. ఆ మూట మీదండి మీరు ఎవరెవరికైతే అప్పులు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా రాస్తే ఇంకా చాలా మంచిగా అంటే మంచిగా ఫలితం అనేది వస్తుందనే చెప్పాలి. ఒక శక్తివంతమైన మూటలాగా తయారవుతుంది ఇది. ఆ విధంగా రాయటం వల్ల మీరు మిమ్మల్ని తొందరగా అంటే అతి తొందరలోనే మీ అప్పుల నుంచి బయటపడేసే ఒక అద్భుతమైన మూటగా పనిచేస్తుందనే చెప్పవచ్చు ఈ విధంగా చేయటంతో. ఇలా ఏం చేస్తారు, రాశాక నీళ్ళల్లో మూటని విడిచిపెట్టేయాలండి. ఇలా వేసేసిన తర్వాత మాకున్న సమస్త అప్పులన్నీ తీరిపోవాలి, మాకున్న దరిద్రమంతా తొలగిపోవాలి, మాకు ఇన్ని రోజులుగా పట్టి పీడిస్తున్న బాధలు, కష్టాలు, నష్టాలన్నీ ఈ మూటతో పాటు కొట్టుకుపోవాలి అని చెప్పి నీళ్ళల్లో వేసేయండి. మాకు విపరీతంగా ధనం అనేది రావాలి, మాకు అసలు డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండాలి, మా ఇంట్లో ఎప్పుడు డబ్బు ప్రవాహం అనేది జరుగుతూనే ఉండాలి అని చెప్పి మీ యొక్క కోరికని మొక్కేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చోవాలి, మేము మిగతా జీవితం అంతా హాయిగా సంతోషంగా గడపాలి, మాకు మా కుటుంబ సభ్యులకి అసలు ఎలాంటి బాధలు, కష్టాలు, నష్టాలు లేకుండా ఒక అద్భుతమైన ఆనందమైన జీవితాన్ని గడపాలి అని కోరుకోండి. ఇలా చేశారే అనుకోండి, ఈ bellam ఎలా అయితే కరిగిపోతుందో అలాగే మీ అప్పులన్నీ, మీ సమస్యలన్నీ కూడా కరిగిపోతాయనే చెప్పవచ్చు. ఇలా ఈ bellam అనేది మీ అప్పులన్నింటినీ కూడా కరిగించేటట్టు చేస్తుంది. మీ జీవితంలో మిరాకిల్స్నే చూస్తారు అనే చెప్పాలి. అంత అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ bellam అనేది అని కూడా చెప్పవచ్చు. మీరు అతి తొందరగానండి అన్ని రకాల అప్పుల నుంచి బయటపడతారు. కాకపోతే మీరు ఇలా మూడు మంగళవారాలు చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మూడు మంగళవారాలు చేశారే అనుకోండి, మీరే ఆశ్చర్యపోతారు మీకు వచ్చే రిజల్ట్ చూసనే చెప్పాలి. మీ ఇంట్లో ఫస్ట్ మంగళవారం నుంచే మిరాకిల్స్ అనేవి జరగటం స్టార్ట్ అవుతాయనే చెప్పవచ్చు.
అసలు అప్పులు ఇంత త్వరగా ఎలా తీరిపోయాయి, ఇదివరకు అసలు అప్పులు చేశామా అని మీరే అనుకుంటారనే చెప్పాలి. ఈ విధంగా పరిహారం చేశారా అంటే అంటేనండి మీకు ఏదో ఒక రకంగా డబ్బు రావటం అనేది జరుగుతుంది, మీ అప్పులన్నీ కూడా తీరిపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో మూడు వారాలు చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు.